అంచెలంచెలుగా అనేక హిట్ చిత్రాలు ప్రజలకు
మన రబ్బీ రబ్బీ గేమ్లో ఇండియాకే వెన్ని తెచ్చి పలమనేరైన ముద్దుబిడ్డ, బలిజ ముద్దుబిడ్డ అయిన మా నర్ర అక్షయ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అందరు బ్లెస్సింగ్స్ నాకు దొరికిన దానికి ఇంకా నన్ను బ్లెస్ చేయండి. ఇంకా మన పేరు, మన ఊరు, మన దేశాన్ని ఇంకా గౌరవిస్తూనే ఉంటాను.
చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు, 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 చిరంజీవి బర్త్డే శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
అతి కొద్ది మంది ఆడే ఆటలో రగ్బీ అనేది ఒకటి చాలా విశిష్టత కలిగిన ఆట. ఆ ఆటలో మన పలమనేరు వాసి, మన ముద్దు బిడ్డ, మన నర్రా అక్షయ వాళ్ళ సొంత తల్లిదండ్రులే కాకుండా మన పలమనేరుకి ఈరోజు పేరు తెచ్చిపెట్టిన దినం. కాబట్టి
పలమనేరు పట్టణ ప్రజలందరి తరపున కూడా ఆమెను ఘనంగా సత్కరించి సన్మానించడం జరిగింది. అదేవిధంగా వారు భవిష్యత్తులో మన భారతదేశానికి, మన ఇండియాకి వారి సేవలను అందిస్తూ అనేక పథకాలను కూడా సాధించి పెట్టాలనేసి పలమనేరు ఖ్యాతిని, మన వారి ఖ్యాతిని కూడా భారతదేశానికి వారి సేవలు అందించాలని కోరుకుంటూ మాకు
కార్యక్రమము నిర్వహించబడును. ఆ భగవంతుడు ఆశ.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
ఫస్ట్ సాల్వ్ వేసింది, మళ్ళీ ఓకే ఫస్ట్ సాల్వ్
కంగ్రాచులేషన్ అమ్మా, పలమనేరుకి మన సంఘానికి మన కులస్తులకి కూడా మంచి మీ వల్ల పేరు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరుకి చాలా శుభదినం. ఎందుకంటే దేశవ్యాప్తంగా అతి కొద్ది మంది ఆడే ఆటలో రగ్బీ అనేది ఒకటి చాలా విశిష్టత కలిగిన ఆట. ఆ ఆటలో మన పలమనేరు వాసి, మన ముద్దు బిడ్డ, మన నర్రా అక్షయ వాళ్ళ సొంత తల్లిదండ్రులే కాకుండా మన పలమనేరుకి ఈరోజు పేరు తెచ్చిపెట్టిన దినం. కాబట్టి ఈరోజు మనము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ఆ అమ్మాయి ముందు ముందు మరిన్ని విజయాలు సాధించి వారి కుటుంబానికే కాకుండా యావత్తు మన పలమనేరుకి, రాష్ట్రానికి, యావత్ దేశానికి మంచి పేరు తెచ్చి ఇంకా మంచి ఉజ్వల భవిష్యత్తు ఆ అమ్మాయికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆమెకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని మా బలి సంఘం తరపున, అలాగే వచ్చేసిన పట్టణ పుర ప్రజల అందరి తరపున కోరుకుంటూ అమ్మాయికి ఆల్ the best తెలియజేసుకుంటాం.
దీన్ని ఏర్పాటు చేసిన అందరికీ నేను నా ధన్యవాదాలు. నా heartful wishes from my heart అందరికీ. Then Naidu సంఘం ఇంత చాలా అరేంజ్ చేసిన వాళ్ళకి, అందరు బ్లెస్సింగ్స్ నాకు దొరికిన దానికి ఇంకా నన్ను బ్లెస్ చేయండి. ఇంకా మన పేరు, మన ఊరు, మన దేశాన్ని ఇంకా గౌరవిస్తూనే ఉంటాను.
హలో లైన్ రాబా, మీరు ఎవరు వెనకాల?
అందరికీ నమస్కారం. ఇంత అద్భుతమైన అవకాశం కలిగించిన అందరికీ నా మనస్పూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము ఇక్కడ కొన్ని రోజులే పెరిగినాం, అయినా కూడా ఆ, ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంత ప్రేమ మాకు దొరుకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ చాలా thanks. ఇంకా కూడా మన ఊరిని, మన దేశాన్ని మేము ఇంకా గొప్ప స్థాయిలో ఎత్తుకొని పోయి పెడతామని నమ్ముతున్నాం. Thanks.
అంటే బాయ్ రా రామ్మ, నువ్వు రామ్మ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ,
చిరంజీవి గారు పునాది రాళ్లతో పునాది వేసుకొని అంచెలంచెలుగా అనేక హిట్ చిత్రాలు ప్రజలకు అందించి విశ్వంభర
చిరంజీవి సార్.
Happy birthday Kumar, happy birthday B R C Kumar,
చిత్రంతో విశ్వఖ్యాతిని ఆర్జించబోతున్నాడు. అందరూ కూడా మనం మన కళాకారులు అందరూ కూడా ఎంతో గౌరవంగా ఫీల్ కావాలి, ఉన్నత స్థితికి చేరుకున్నాడు.
happy birthday B R C Kumar. శుభాకాంక్షలు, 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 చిరంజీవి బర్త్డే శుభాకాంక్షలు, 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 చిరంజీవి బర్త్డే శుభాకాంక్షలు.
అందరూ
ఈరోజు మన అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భించుకొని ఇక్కడ చిరంజీవి అభిమానులు కానీ పలమనేరు ప్రజలందరూ కానీ ఇక్కడ వచ్చి శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద చిరంజీవి గారి డెబ్బై బర్త్డే చాలా గొప్పగా జరుపుకొని కేక్ కట్ చేయడము, బాణసంచాలు చేయడము, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇదే విధంగా మా పలమనేరు ముద్దుబిడ్డ నర్రా అక్షయ మన రబ్బీ రబ్బీ గేమ్లో ఇండియాకే వెన్ని తెచ్చి పలమనేరైన ముద్దుబిడ్డ, బలిజ ముద్దుబిడ్డ అయిన మా నర్రా అక్షయ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై జన్మదిన వేడుకలు పలమనేరు చిరంజీవి అభిమాన సంఘం పొలం మరియు పలమనేరు చిరంజీవి యువత మరియు పలమనేరు పట్టణ బలిజ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. చిరంజీవి గారి నుంచి కొత్తగా మేము చెప్పేది ఏమీ లేదు, చెప్పుకునే కూడా ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ హీరోలనే ఫ్యాన్స్ గా పెట్టుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. అది ఒక్క చిరంజీవికి మాత్రమే సాధ్యమైంది. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని చిరంజీవి గారి ఫ్యాన్స్ ప్రతి చాలా మంది సినీ ఇండస్ట్రీలోకి వచ్చి హీరోలుగా అయితే ఏమి, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అయితే ఏమి, మరియు అనేక రంగాలలో సినిమా రంగంలోనే కాదు, రాజకీయ రాజకీయ రంగంలో కానీ, సేవా రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన సేవల్ని ఆదర్శంగా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మన పలమనేరు పట్టణంలో పలమనేరు పట్టణానికి, పలమనేరు నియోజకవర్గానికి ఖ్యాతి తెచ్చినటువంటి మన కుమారి శ్రీ నర్రా అక్షయ గారికి మన పలమనేరు బలిజాభ్యుదయ సేవా సంఘం తరపున మరియు పలమనేరు పట్టణ ప్రజలందరి తరపున కూడా ఆమెను ఘనంగా సత్కరించి సన్మానించడం జరిగింది. అదేవిధంగా వారు భవిష్యత్తులో మన భారతదేశానికి, మన ఇండియాకి వారి సేవలను అందిస్తూ అనేక పథకాలను కూడా సాధించి పెట్టాలనేసి పలమనేరు ఖ్యాతిని, మన వారి ఖ్యాతిని కూడా భారతదేశానికి వారి సేవలు అందించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన
అందరికీ నమస్కారం. ఈరోజు సినీ వినీల ఆకాశంలో మకుటం లేని మగ మహారాజు, కేంద్ర మాజీ మంత్రివర్యులు, మా supreme hero megastar doctor Padma Bhushan Chiranjeevi గారి డెబ్బై జన్మదినం సందర్భంగా ఈరోజు చిరంజీవి యువసేన ఆధ్వర్యంలో మరియు పలమనేరు పట్టణ బలిజ అభ్యుదయ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగాస్టార్ గారి డెబ్బై జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించాము. కేక్ కటింగ్, బాణాసంచా మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆయనకి ఆయనపై మాకున్న అభిమానాన్ని ఈ విధంగా మేము చాటుకున్నాము. ఆయన ఈ డెబ్బై కాదు వంద సంవత్సరాల ఆయుర ఆరోగ్యాలతో పది మందికి సేవ చేస్తూ పది మంది బాగోగులు చూసుకుంటూ ఆయన చాలా బాగా ఆనందంగా ఆయన ఆయన వారి కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఆయనకి మరొక మారు గుండె లోతుల నుండి అన్నయ్య హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు. We wish you happy birthday. Thank you, thank you very much.
Paper కాదు అది అత్తే.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
వాటర్ ప్యాకెట్లు బా రూపేష్ రూపేష్ వాటర్ ప్యాకెట్లు రూపేష్.
వెనకాలకి రండి.
అయ్యో అరుణ్ అరుణ్ వాటర్ ప్యాకెట్లు చెప్పు. No no no
అరుణ్, నువ్వు రా.
జనాలు.